Hi twinnies, welcome to Sahithi. So మా దగ్గర ఉన్న సెట్స్లో అయితే మీకు బ్రాండెడ్ సెట్స్ ఇప్పటి వరకు నార్మల్ వేర్, డైలీ వేర్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో మా దగ్గర బ్రాండెడ్ సెట్స్ కూడా ఉంటాయండి. సో ఆ వాటిల్లో మీకు సైజెస్, మోడల్స్, రకరకాల మోడల్స్ అనేవి నేను చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్రాండ్ నేమ్ ఏంటంటే గాయత్రి బ్రాండ్ అంటారండి. నెంబర్ 1 బ్రాండ్ అనమాట. ఈ బ్రాండ్లో వచ్చేసి మీకు క్లాత్ షింకడం కానీ కలర్ పోవడం కానీ ఉండదు, గ్యారంటెడ్ అండి. క్లాత్ అయితే మీకు చాలా స్మూత్గా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట ఈ బ్రాండ్లో సెట్స్ అయితే. సో స్టార్టింగ్ సెట్ వచ్చేసి మీకు ఇదైతే మీకు అంబ్రిల్లా వస్తుందన్నమాట. బ్లూ కాదండి, నావీ బ్లూ అయితే కాదు, బ్లాక్ అనమాట ఇది. సో చూసారు కదా, టాప్ అంతా కూడా చక్కగా మీకు గేర్ చూడండి ఎంత వచ్చిందో, గేరా వచ్చింది బాగా అంబ్రిల్లా ఫ్రాక్ లాగా. సో ఫ్రాక్ అయితే ఇది ఫుల్ వస్తుంది అనమాట. బాటము చున్నీ కూడా వస్తుంది. సో మీకు ఫ్రాక్ అంతా కూడా చూసారా, చక్క చక్క చిన్నగా ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చేసాడు. యోక్ పార్ట్ అయితే డిఫరెంట్ అని చెప్పుకోవచ్చండి. చూసారా, హిప్కి బెల్ట్ లాగా కూడా ఇచ్చాడు అన్నమాట. ఇలాగా హిప్ బెల్ట్ అయితే కాదు, ఇది జస్ట్ వర్క్ అలా ఇచ్చాడు. యోక్ పార్ట్ అయితే చక్కగా వీనెక్ ఇచ్చాడు. వీనెక్కి మనకి మగ్గం వర్క్ లాగా ఇచ్చేసాడు అన్నమాట. సో మీకు యోక్ పార్ట్ అంతా ఒక ప్రింట్ ఉంది, కింద వచ్చేసి ఒక ప్రింట్ ఉంది, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. క్లాత్ అయితే ప్యూర్, మీకు ప్యూర్ క్రేప్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా స్మూతీగా ఉంది. ఇంకా దీని దుప్పటా అయితే చెప్పనక్కర్లేదండి, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఇచ్చేసాడు అసలు. చూసారా, షిఫాన్ ఫ్యాబ్రిక్, ప్యూర్ షిఫాన్ వచ్చింది, బాగా స్మూతీగా ఉంది. సో దుప్పటా అంతా కూడా మీకు అంచున ఇలా ఇచ్చేసాడు అన్నమాట. బాటమ్ కూడా ఉందండి దీనికి. బాటమ్ అయితే ఇలా వస్తుందన్నమాట. చూడండి, బాటమ్ ఇది కింద అంచు, బాటమ్ అంచుకి కింద మనకి డ్రెస్కి ఎలా అయితే ఇచ్చేసాడో బాటమ్కి కూడా అలాగే ఇచ్చేసాడు అన్నమాట. సో సెట్ అయితే ఇలా వస్తుందండి. సో ఈ సెట్ అయిపోయింది కదా, నెక్స్ట్ సెట్కి వెళ్ళిపోదాం మనం. మీకు గాయత్రి బ్రాండ్లోనే ఒక సెట్ అయిపోయింది కదండి. సో నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. ఇదైతే పూర్తిగా డిఫరెంట్ అని చెప్పుకోవచ్చు అండి. సో ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ మస్లిన్ ఫ్యాబ్రిక్ వల్ల ఉపయోగాలు ఏంటి అని మీకు అనుమానం రావచ్చు. కాకపోతే దీనికెల్లా మీకు క్లాత్ షింకడం ఉండదు, రఫ్ అండ్ టఫ్ యూజ్. మీకు చికాకు వచ్చి పక్కన పడేయడమే కానీ క్లాత్ అయితే పాడవదండి. సో ఇది ఈ మోడల్ అయితే డిఫరెంట్ మోడల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చూడండి, చూస్తానికి ఇది మీకు అంబ్రిల్లా ఫ్రాక్ లాగా కనిపిస్తుంది కదా, కానే కాదండి, ఇది కట్టే, కాకపోతే నేరో కట్ వస్తుంది అనమాట. ఇలాగా చూడండి, కట్ ఇలా వస్తుంది. సో మీకు విత్ లైనింగ్తో సహా ఇచ్చేసాడు అన్నమాట. ఇదైతే టాప్ మీకు చూడండి, బాటిల్ గ్రీన్ కలర్ అయితే చాలా అంటే చాలా లుక్గా ఉందన్నమాట. సో దీని యోక్ పార్ట్కి అయితే వెళ్ళిపోదాం మనం.
యోక్ పార్ట్ వచ్చేసి ఇలా ఇచ్చేసాడండి. చక్కగా hand made work, thread work అనేది ఇచ్చేసాడు. అక్కడక్కడ పూస వర్క్ కూడా ఇచ్చేసాడు అన్నమాట. సో దుప్పటా అయితే హైలైట్ అండి. మనకి ఫ్రాక్ అంతా మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తే దుప్పటా ఇంకో ఫ్యాబ్రిక్ వచ్చిందన్నమాట. సో దీని దుప్పటా వచ్చేసి మీకు రా సిల్క్ ఐడియా ఉంది కదా, రా సిల్క్ మెటీరియల్ వచ్చేసింది. రా సిల్క్ మీద మీకు చెమ్కీ వర్క్ ఇచ్చేసాడు చూడండి. చక్కగా ఫ్లోరల్ ప్రింట్తో చాలా అంటే చాలా లుకింగ్గా ఉంది. డ్రెస్ కన్నా కూడా మీకు దుప్పటా హైలైట్ అండి. సో దీని బాటమ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసాడు. సో బాటమ్కి అంచున మీకు డ్రెస్కి ఏదైతే ఉందో బాటమ్ అంచున కూడా మీకు అలాగే ఇచ్చేసాడు అన్నమాట. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి. దీంట్లో ప్లస్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. సో ఇంకో ఇదే బ్రాండ్లో మీకు ఇంకో సెట్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్నమాట. సో మీ ఇదే బ్రాండ్ అని చెప్పడం కాదు, ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసే ఒక్కొక్కటి మొత్తం కూడా మీకు గాయత్రి బ్రాండ్లోనేనండి. సో ఇదైతే చూసారా ఎంత లుకింగ్గా ఉందో. ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్పక్కర్లేదు అనుకుంటా, చూస్తేనే మీకు అర్థమైపోతుంది, కానీ చెప్పాలి కాబట్టి చెప్తున్నానండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు హాఫ్ పట్టు అంటారు కదా, హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుందన్నమాట. చూసారా ఎంత స్మూతీగా ఉందో హాఫ్ పట్టు అయినా సరే. సో టాప్ అంతా కూడా చిన్న చిన్న పూస వర్క్తో బూటీస్ వచ్చేసాయి అన్నమాట. సో యోక్ పార్ట్కి వెళ్ళిపోదాం మనం. యోక్ పార్ట్ అయితే చూసారా వీనెక్ ఇచ్చాడు చక్కగా మనకి మగ్గం వర్క్ లాగా ఎంత చక్కగా ఉందో వర్క్ అయితే కూడా. సో ఇది కూడా మీకు కాస్ట్ రీజనబుల్గానే ఉంటాయండి. నేను చూపించే అన్నీ కూడా అప్ టు మీకు 1500 1600 లోపే సెట్ వచ్చేసింది అన్నమాట. సో దుప్పటా అయితే చూసేద్దాం మనం. చూడండి దుప్పటా హైలైట్ కదా చెప్పాలంటే కూడా. నావీ బ్లూ కూడా కాదండి, టర్కిష్ బ్లూ అంటారు కదా, టర్కిష్ బ్లూకి చక్కగా రెడ్ కలర్ దుప్పటా అనేది ఇచ్చేసాడు. బాటమ్ టాప్ మీకు ఒకే కలర్ ఇస్తాడు, ఇది బాటమ్ అన్నమాట. సో మీకు టర్కిష్ బ్లూ అంటారు కదా, ఆ బ్లూకి రెడ్ కలర్ ఇచ్చేసాడు. సో మనకి దుప్పటా కూడా ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మీకు పట్టు స్టైల్ లాగా ఇచ్చేసాడు అనమాట వర్క్ అయితే. సో ఇంకో సెట్కి వెళ్ళిపోదాం మనం. ఇది అస్సలు చెప్పాలంటే గార్జియస్గా ఉంది కదా, గార్జియస్గా ఉంది టాప్కి డ్రెస్కి కాదండి, కలర్కి అని చెప్పుకోవచ్చు. ముందు మనకి ఈ కలర్ వచ్చేసి రేయర్ కలర్ అనమాట, ఆనియన్ పింక్ అంటారు కదా, ఆ కలర్ వచ్చేసింది చక్కగా. ఆ కలర్ అనే కాదులేండి, దగ్గరికి వచ్చి చూస్తే మనకి టాప్ కూడా హైలైట్గానే ఉంది సెట్ అయితే కూడా. చూడండి ఎంత గార్జియస్గా ఉందంటే, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇది. ఓ my God, ఇదైతే చికెన్ వర్క్ అనమాట. చూడండి చికెన్ కర్రీ వర్క్ ఇచ్చేసాడు, చమ్కీ work, thread work with print కూడా ఇచ్చేసాడు అన్నమాట. సో ఇదైతే ఫ్యాబ్రిక్ మీకు చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ఇది మొత్తం టాప్ టు బాటమ్ ఒకటేనండి, విడిగా ఏం లేదు, యోక్ పార్ట్ అదంతా ఏం లేదు. సో దుప్పటా కూడా మీకు ప్రింట్ ఇచ్చేసాడు. బాటమ్ కూడా చూసారా, అడుగున ప్రింట్. సో దీంట్లో అయితే మీకు ఇంకో కలర్ అయితే అవైలబిలిటీగా ఉంటుంది చూడండి. అబ్బో ఈ కలర్ కూడా చాలా బాగుందండి చెప్పాలంటే కూడా. అది ఆనియన్ పింక్ అయితే ఇది దీంటి పెసర కలర్, పెసర గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ అనమాట. సో ఇదైతే కాస్ట్ చాలా రీజనబుల్గా కనిపిస్తుందండి, 1199 రూపీస్ అన్నమాట. సో నెక్స్ట్ దానికి వెళ్ళిపోదామా? సో ఇంకొక మోడల్కి అయితే వచ్చేసాం మనం. ఇది కూడా డిఫరెంట్గా ఉంది కదా. సో ఈ ఈ ఈ ఈ కాంబినేషన్ మీకు నేను ముందే చూపించేశాను, కాకపోతే అది వేరు ఇది వేరండి. సో ఇదైతే మస్లిన్ ఫ్యాబ్రికే, ఇది కూడా చూసారా మస్లిన్ ఫ్యాబ్రిక్, కాకపోతే ఇంకా స్మూత్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. టాప్ అంతా కూడా చూసారా మీకు మస్టర్డ్ ఎల్లోతో మీకు లైన్స్ ఇచ్చేసాడు అన్నమాట. యోక్ పార్ట్ అయితే చూసారా చక్కగా, యోక్ పార్ట్ అంతా మీకు hand made work, thread work, పూస వర్క్ ఇచ్చేసాడు అన్నమాట. చూడండి ఇదిగోండి గాయత్రి ఆర్ట్ కనిపిస్తుంది కదా, గాయత్రి ఆర్ట్ బ్రాండెడ్ అండి ఇది. సో దీనికి దుప్పటా హైలైట్ అని చెప్పుకోవచ్చు. చూడండి చక్కగా మిర్రర్, పాయిల్ మిర్రర్ వర్క్ అనేది ఇచ్చేసాడు అన్నమాట. దుప్పటా అంతా కూడా థ్రెడ్ వర్క్ కనిపిస్తుందా, foil mirror work, thread work ఇచ్చేసాడు. బాటమ్ అయితే సింపుల్ అండి, చాలా సింపుల్గా ఇచ్చాడు. ఎందుకంటే మనకి ఆల్రెడీ టాప్ హైలైట్ చేశాడు, దుప్పటా హైలైట్ చేశాడు మనకి, అలాగే బాటమ్ అయితే సింపుల్గా ఇచ్చేసాడు. సో చూడండి ఈ కాంబినేషన్ చాలా బాగుంది కదా. సో ఆఖరిగా ఇదైతే చాలా బాగుందండి చెప్పాలి, కలరే అసలు చాలా అంటే చాలా గార్జియస్గా ఉంటుంది. చామంచాయ వాళ్ళకైతే చాలా అంటే చాలా లుకింగ్గా కనిపిస్తుంది అన్నమాట. చూసారా టాప్కి అంచున మీకు బాటమ్కి అంచున కూడా ఇచ్చేసాడు. టాప్ అంచున చూడండి ఎలా ఇచ్చాడు, heavy work, semi party wear అని చెప్పుకోవచ్చు మనం ఒక రకంగా చెప్పుకోవాలి అనుకుంటే. చూడండి టాప్ అంతా బుటీస్ లాగా ఇచ్చేసాడు అన్నమాట. యోక్ పార్ట్కి వెళ్ళిపోదాం మరి మనమైతే. చూడండి యోక్ పార్ట్ చాలా బాగుంది కదా, చాలా ముద్దగా చాలా వర్క్ చాలా బాగుంది కదా. సో హ్యాండ్స్కి కూడా ఇచ్చేసాడు ఫ్రెండ్స్. సో మరి దుప్పటాకి వెళ్ళిపోదామా? వావ్, టాప్కి బాటమ్ కంటే కూడా దుప్పటా హైలైట్గా ఉందండి చెప్పాలంటే కూడా. చూడండి 3D prints, floral print ఇచ్చేసాడన్నమాట. So ఇది అది మీకు టాప్ బాటమ్ ఒక ఫ్యాబ్రిక్ అండి, హాఫ్ పట్టు వచ్చింది. సో దుప్పటా అయితే రా సిల్క్ వచ్చేసింది అనమాట. మొత్తం కూడా చూడండి ఎంత హైలైట్గా ఉందో, టాప్ బాటమ్ కంటే కూడా హైలైట్గా ఉంది కదా. సో బాటమ్కి కూడా మీకు అంచున ఇచ్చేసాడు అనమాట. సో మీకు గాయత్రి బ్రాండ్లో ఇప్పటి వరకు కొన్ని సెట్స్ అయితే నేను చూపించాను కదా. సో వాటిలో ఇంకా మీకు సెట్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి, సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. అప్ టు మీకు M to 4XL వరకు అవైలబుల్గా ఉంటాయండి. మీరైతే ఒకసారి మా షాప్ని విజిట్ చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి Sahithi unique fashion, Siddhartha women's college road, MG road, విజయవాడలో ఉంది. డీటెయిల్స్ నేను మీకు కింద ప్రిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను.